నమస్తే, welcome to dot news. YCP అధినేత ys jagan సోదరి షర్మిల విషయంలో సంచలన నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. చెల్లి షర్మిల రాజకీయ భవిష్యత్తుకు చెక్ పెట్టేందుకు ఢిల్లీ పెద్దలతో జగన్ ఓ ప్లాన్ రెడీ చేసినట్టు సమాచారం. తనను రాజకీయంగా ఇబ్బందులకు గురి చేస్తున్న షర్మిలను ఇక మీదట కట్టడి చేయకపోతే మరిన్ని కష్టాలు పడాల్సి వస్తుందని భావిస్తున్నారట మాజీ సీఎం. రాష్ట్రంలో ycp అధికారం కోల్పోయాక పదే పదే షర్మిల జగన్ను టార్గెట్ చేశారు. అందుకే షర్మిలను ఏపీపీసీసీ చీఫ్ పదవి నుంచి తప్పించేందుకు కాంగ్రెస్ పెద్దలతో జగన్ చర్చలు జరిపినట్టు జోరుగా ప్రచారం సాగుతోంది. ఎన్నికల ముందు నుంచే జగన్ను టార్గెట్ చేసిన షర్మిల పరోక్షంగా కూటమి పార్టీ గెలుపునకు కారణమయ్యారు. ఆ తర్వాత అన్నా చెల్లి మధ్య పచ్చగడ్డి వేయకున్నా భగ్గుమనేలా ఉన్నాయి పరిస్థితులు. అయితే పరిస్థితులు ఇలాగే కొనసాగితే భవిష్యత్తులో మరిన్ని ఇబ్బందులు తలెత్తే ఛాన్స్ ఉందని భావిస్తున్నారట. అందుకే షర్మిలకు చెక్ పెట్టాలని డిసైడ్ అయినట్లు సమాచారం. ఇందులో భాగంగానే ys jagan కాంగ్రెస్ పెద్దలతో సంప్రదింపులు జరిపినట్టు తెలుస్తోంది. ఇక అదే సమయంలో గతంలో తన తండ్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డితో కలిసి పనిచేసిన నేతలను కూడా టచ్లోకి వెళ్లారట. గతంలో కాంగ్రెస్ కేబినెట్ లో కీలక మంత్రిగా వ్యవహరించిన మాజీ మంత్రి శైలజనాథ్తో పాటు ఇతర నేతలతో జగన్ చర్చలు జరిపారట. వారిని వైసీపీలోకి రావాలని ఆహ్వానించారట. మొత్తంగా జగన్ తీరుపై గుస్సాగా ఉన్న ys sharmila ఈ వ్యవహారంలో ఎలా స్పందిస్తారు అనేది ఆసక్తికరమైన అంశం. తన పదవికే ఎసరు పెడుతున్న అన్నను చూస్తూ ఊరుకుంటారా, లేక గతంలో కంటే రెట్టించిన ఉత్సాహంతో విమర్శనాస్త్రాలు ఎక్కు పెడతారా అనేది చూడాల్సి ఉంది. మొత్తంగా అన్నా చెల్లి మధ్య ఫైట్ మాత్రం వచ్చే ఎన్నికల్లో మరింత ఆసక్తి రేపడం ఖాయమని రాజకీయ పండితులు చర్చ చేస్తున్నారు.
Please subscribe dot news.